అందరికీ నమస్కారం అండి. మేము వేగశెట్టి రాజు, రాజానగరం నియోజకవర్గం జనసేన పార్టీ. ఈరోజు రాజానగరం మండలం చక్రద్వారబంధం గ్రామంలో జనం కోసం జనసేన మహాపాదయాత్ర అనే కార్యక్రమం శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి నేతృత్వంలోని వారి కుమార్తెలు వందనామిక ప్రత్యూషాదేవి గారు ఐదవ రోజు ఇక్కడ చక్రద్వారబంధం గ్రామంలో పాదయాత్ర నిర్వహిస్తున్నారు. ఈ గ్రామంలో అయితే వైసీపీ పాలన పట్ల ప్రజలు పూర్తిగా విసుగు చెంది మార్పునైతే కోరుకుని ప్రజలే స్వచ్ఛందంగా జనసేనకు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అలానే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాజానగరం నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి కేటాయిస్తూ ప్రకటన విడుదల చేసి శుభ సందర్భంగా ఇక్కడ ప్రజల నుంచి పెద్ద ఎత్తున స్పందన లభిస్తుంది. వైసీపీ పాలన పట్ల పూర్తిగా విసుగు చెంది ఇక్కడ ప్రజలు బత్తుల బలరామకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
అక్కా చెల్లెళ్ళే కాక అన్నా తమ్ముళ్ళే కాక అందరూ నీకోసమార్తనాదం. నువ్వు మార్చాలి మా ఈ సంఘం. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. భగత్ సింగ్ భావనలతో ఉద్భవించినావు, చెగువీరా తెగవుతో తరలి వచ్చినావు. భగత్ సింగ్ భావనలతో ఉద్భవించినావు, చెగువీరా తెగవుతో తరలి వచ్చినావు. చూడలేదులే భగత్ సింగుని, నేననుకుంటా నీలా ఉంటాడని. చెగువీరే మళ్ళీ పుట్టాడని నిన్ను చూస్తుంటే నాకనిపిస్తుందది.
ఈరోజు జనం కోసం జనసేన మహాపాదయాత్ర చక్రద్వారబంధం గ్రామంలో జరుగుతుందండి. మన జనసేన ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు బలరామకృష్ణ గారు వారిద్దరు అమ్మాయిలు కూడా జనంలోకి జనసేన అంటూ మహాపాదయాత్రలో పాల్గొంటుంటే ప్రతి ఒక్కరు కూడా ఆర్తలు ఇచ్చి అమ్మ రాబోయే రోజుల్లో మేము మీకే ఓటేస్తామని వారు ఎంతో స్పందన తెలియజేస్తున్నారు. మేము నిజంగా చాలా ఆనందంగా గర్వపడుతున్నాం. ఎందుకైతే మేము పవన్ కళ్యాణ్ గారి కోసం కష్టపడాలనుకున్నాము, కానీ ఈ రోజుని మన ఊరు వారు బలరామకృష్ణ గారు పిలిస్తే పలికే వ్యక్తి, అటువంటి నాయకుడిని గెలిపించుకుంటే మన ఊరు బాగుంటుందని, మన రా మన గ్రామాలు బాగుంటాయి. అటువంటి నాయకుడికి మనం ఓటేసి మరి గెలిపించాలని నేను మనసారా కోరుకుంటూ జై జనసేన, జై.
జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన.
కౌలు రైతు ఆక్రందన ఆగిపోలేదు, ఉద్దానం నీ యుద్ధం సద్ది మరిగిపోదు. కౌలు రైతు ఆక్రందన ఆగిపోలేదు, ఉద్దానం నీ యుద్ధం సద్ది మరిగిపోదు. అమరావతి ఆలోచన అక్కడాగిపోదు, నీ సమర భేరినాదంలో తాండమాడే నేడు.
సరే, అది మారుతూ మారుతుంటుంది.
ఈరోజు మన రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం చక్రద్వారబంధం గ్రామంలో జనసేన మహాపాదయాత్ర కొనసాగుతుందండి. ఈ యొక్క పాదయాత్రకి ఈ చక్రద్వారబంధం గ్రామ ప్రజలు అశేష ప్రజాదరణతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క రోడ్ల పరిస్థితి కానీ డ్రైనేజ్ పరిస్థితి కానీ చూస్తుంటే చాలా అధ్వానంగా ఉందండి. ఎంతో మనకి అభివృద్ధి చెందింది అని చెప్పి ఫ్లెక్సీల ద్వారా చూపిస్తున్నారు కానీ రాజా గారు తీరా మనం గ్రౌండ్ లెవెల్లో చూస్తుంటే మన పక్కనే కనపడుతుంది అన్నీ కూడా మురికి కాలువలన్నీ. దీన్ని చూసి మన యొక్క రాజానగరం ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రాజాని మనం ఇంటికి పంపించి మన స్థానిక నాయకుడు బలరామకృష్ణ గారిని ఈ యొక్క నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చూసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క ఈ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా కోరుకుంటున్నారండి. జై జనసేన.
ప్రత్యూషదేవి గారు చాలా యాక్టివ్గా మా ఊళ్ళో ప్రతి ఒక్కరు ప్రజలను అడుగుతుంటే ప్రతి ఒక్కరు కూడా జనసేనకే ఓటేస్తామని చెప్తున్నారండి. ఎందుకంటే వైసీపీ చేసిన ఈ దొంగ పరిపాలనలో మా ఊళ్ళో ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రాజా గారు అడిగట్లేదండి ఇప్పటికి. అలాంటప్పుడు ఆ రాజాగారిని వస్తే ఇళ్ల స్థలాలు కానీ మా ఊళ్ళో ఏ అభివృద్ధి చేయలేదనేసి ప్రతి ఒక్కరు అడుగుదామని అడుగుతామని అందరూ అడుగు చెప్తున్నారండి. ఈసారి కంపల్సరీగా గ్లాస్ గారు గుర్తుకు ఓటేసి జనసేన గెలిపించుకోవడానికి ప్రతి ఒక్కరు అంటున్నారండి. జై జనసేన, జై బత్తుల.
అమరావతి ఆలోచన అక్కడాగిపోదు, నీ సమర భేరినాదంలో తాండమాడే నేడు. జనహితమే తన మతమై మన కలయిక తన కులమై, జనహితమే తన మతమై మన కలయిక తన కులమై. కదులుతుంది కదులుతుంది రథ చక్రం, అతని బాటే కదరా మన జీవిత చక్రం. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన.
జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మన సేన. ఒకడే ఒక్కడుగా మన కోసం పోరాడగా, అలుపే తెలియని తన సైన్యంతో కదలిరాగా. ఒకడే ఒక్కడుగా మన కోసం పోరాడగా, అలుపే తెలియని తన సైన్యంతో కదలిరాగా. కదులుతుంది కదులుతుంది రథ చక్రం, అతని బాటే కదరా మన జీవిత చక్రం. కదులుతుంది కదులుతుంది రథ చక్రం, అతని బాటే కదరా మన జీవిత చక్రం. జనసేన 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 జనసేన.
నమస్కారం అండి. నా పేరు పంతం సూర్యనారాయణ, తోకాడ. మేము ఈరోజు చక్రద్వారబంధం పాదయాత్రకు ఇచ్చేయటం జరిగింది. ఇక్కడ జనం వైసీపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలని జనం చూశారు. ఈరోజు జనసేనకి ఇక్కడ జనం ఆరతులు, అలాగే జనం స్పందన చాలా బాగుంది. ఇలాగే రాష్ట్రంలో అంతా కూడా జనసేన వైపు చూస్తున్నారు. అలాగే రాజానగరం నియోజకవర్గం కూడా జనసేన వైపు చూస్తుందండి. బత్తుల బలరామకృష్ణ గారికి అత్యధిక మెజార్టీ వస్తుంది అని ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి గ్రామంలో కూడా మేము పాదయాత్రకు వెళ్తున్నామండి. ప్రతి గ్రామంలో కూడా బలరామకృష్ణ దంపతులను ప్రతి ఒక్కరూ కూడా ఈసారి బలరామకృష్ణ నాయకత్వం ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నారండి. ఇది వందకు వంద శాతం కూడా నిజమని మేము నమ్ముతున్నామండి. అలాగే ప్రతి గ్రామంలో కూడా అతనికి భారీ మెజారిటీ వస్తుందని మేము ఈ ఛానల్ ద్వారాగా తెలియజేయటం జరుగుతుందండి. జై జనసేన.
జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మన సేన. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మన సేన. ఒకడే ఒక్కడుగా మన కోసం పోరాడగా, అలుపే తెలియని తన సైన్యంతో కదలిరాగా. ఒకడే ఒక్కడుగా మన కోసం పోరాడగా, అలుపే తెలియని తన సైన్యంతో కదలిరాగా. కదులుతుంది కదులుతుంది రథ చక్రం, అతని బాటే కదరా మన జీవిత చక్రం. కదులుతుంది కదులుతుంది రథ చక్రం, అతని బాటే కదరా మన జీవిత చక్రం.
ఒక కర్షకుడు, ఒక కార్మికుడు, ఒక సైనికుడు నీ కోసం, ఒక విద్యార్థి, ఒక ఉద్యోగి, ఒక ముదుసలి నీ కోసం. అక్కా చెల్లెళ్ళే కాక అన్నా తమ్ముళ్ళే కాక అందరూ నీకోసమార్తనాదం, నువ్వు మార్చాలి మా ఈ సంఘం. అక్కా చెల్లెళ్ళే కాక అన్నా తమ్ముళ్ళే కాక అందరూ నీకోసమార్తనాదం, నువ్వు మార్చాలి మా ఈ సంఘం. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. భగత్ సింగ్ భావనలతో ఉద్భవించినావు, చెగువీరా తెగవుతో తరలి వచ్చినావు. భగత్ సింగ్ భావనలతో ఉద్భవించినావు, చెగువీరా తెగవుతో తరలి వచ్చినావు. చూడలేదులే భగత్ సింగుని, నేననుకుంటా నీలా ఉంటాడని. చెగువీరే మళ్ళీ పుట్టాడని నిన్ను చూస్తుంటే నాకనిపిస్తుందది. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. కౌలు రైతు ఆక్రందన ఆగిపోలేదు, ఉద్దానం నీ యుద్ధం సద్దిమణిగిపోదు. కౌలు రైతు ఆక్రందన ఆగిపోలేదు, ఉద్దానం నీ యుద్ధం సద్దిమణిగిపోదు. అమరావతి ఆలోచన అక్కడాగిపోదు, నీ సమర భేరినాదంలో తాండమాడే నేడు. అమరావతి ఆలోచన అక్కడాగిపోదు, నీ సమర భేరినాదంలో తాండమాడే నేడు. జనహితమే తన మతమై మన కలయిక తన కులమై, జనహితమే తన మతమై మన కలయిక తన కులమై. కదులుతుంది కదులుతుంది రథ చక్రం, అతని బాటే కదరా మన జీవిత చక్రం. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మన సేన, జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మన సేన. ఒకడే ఒక్కడుగా మన కోసం పోరాడగా, అలుపే తెలియని తన సైన్యంతో కదలిరాగా. ఒకడే ఒక్కడుగా మన కోసం పోరాడగా, అలుపే తెలియని తన సైన్యంతో కదలిరాగా. కదులుతుంది కదులుతుంది రథ చక్రం, అతని బాటే కదరా మన జీవిత చక్రం. కదులుతుంది కదులుతుంది రథ చక్రం, అతని బాటే కదరా మన జీవిత చక్రం. జనసేన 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 జనసేన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.